Jawa forty two vehicle ఉంది. పదివేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు మీరు ఇంటికి.
Ten thousand.
Ten thousand only.
Oh
Jawa forty two two thousand nineteen model ఉంది. నీట్ కండిషన్ ఉంది.
ఓకే,
అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది దీని మీద టెన్ థౌసండ్. వచ్చి బండి తీసుకెళ్ళచ్చు. పదివేలు కట్టాలి, పదివేలు డిస్కౌంట్ తీసుకోవాలి, బండి తీసుకొని వెళ్ళాలి, రావాలి, బండి తీసుకువెళ్ళాలి అంతే.
సూపర్ సూపర్ super super, nice.
So friends, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకే,
అన్న సబ్స్క్రైబర్ యూట్యూబ్ లో వచ్చినారంటే పదివేలు, ఇన్స్టాతోని వస్తే ట్వెల్వ్ థౌసండ్ ఇస్తా. అవును, రెండు వేలు ఇంకా ఎక్స్ట్రా ఇస్తా ఇన్స్టాతోని వస్తే.
చలో, ఓకే
ఫ్లాట్ డిస్కౌంట్ పన్నెండు వేలు ఇన్స్టాతోని వస్తే, యూట్యూబ్ తోని వస్తే పదివేలు ఫ్లాట్ డిస్కౌంట్.
ఓకే. गाड़ी तो बहुत नया दिख रहा है यार।
How
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ మార్ట్ కి అయితే వచ్చాం. బైక్స్ మార్ట్ లో చాలా బండ్లు అంటే కొంతమంది అడిగారు, అన్న కొంచెం బండ్లు అప్డేట్ అయిన తర్వాత పెట్టన్నా బైక్స్ మార్ట్ అని చెప్పేసి. సో అందుకని మనం కొంచెం వెయిట్ చేసి ఇప్పుడైతే రైడర్ కానీ తర్వాత జావాలు కానీ మనందరి ఫేవరెట్ ఏంటంటే టెన్ థౌసండ్ డౌన్ పేమెంట్ అడుగుతా ఉంటారు కదా, టెన్ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి తీసుకునే బండ్లు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చాలా బండ్లు అయితే యాడ్ అయ్యాయి. And N S white colour సోల్డ్. మీరు చూడండి, సోల్డ్ అయిపోయిందంట. మీరు అంటారు నేను కొంచెం గ్యాప్ ఇస్తే మంచి బండ్లు వస్తాయి, సేల్ అయిపోతా ఉంటాయి. మిస్ అయిపోయినప్పుడు మళ్ళీ అయిపోయింది అని అంటే మళ్ళీ అరే అన్న వెయిట్ చేస్తున్నాం కదా అంటారు. చూసుకోండి, జబర్దస్త్ బండి ఉండే, white colour N S two hundred, అబ్బా అబ్బా అట్లాంటి బండి ఉండే. ఏం చేస్తాం, పోయిందంట, సోల్డ్ అంట. సో ఇంకా బండ్లు అయితే ఉన్నాయి, చూద్దాం రండి. అందుకని నేను ఏం చెప్తానంటే తొందరగా మనకు బండ్లు వీలైనంత తొందరగా వీడియోలు తెస్తా ఉంటే ఎప్పుడప్పుడు స్టాక్ బాగుంటుందని నా ఉద్దేశం. ఓకే పర్వాలేదు, అయాన్ ఉన్నాడు చెప్పేస్తాడు. హలో అయాన్, బోలో.
హలో అన్న, హాయ్. మనం వచ్చేసినాం బైక్ స్మార్ట్ మూసాపేట్కి. మా అడ్రస్ ఉంది Moosapet pillar number eight ninety two. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది eight five one double nine zero triple one eight. మన దగ్గర అన్ని వెరైటీ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, మల్టీ బ్రాండ్ వెహికల్స్. ఇది వచ్చేసి మన జావా ఫార్టీ టూ వెహికల్ ఉంది. పదివేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు మీరు ఇంటికి.
Ten thousand.
Ten thousand only.
Oh
Jawa forty two two thousand nineteen model ఉంది, నీట్ కండిషన్ ఉంది. వెహికల్ కాస్ట్ చెప్తున్నాం one lakh twenty five thousand.
okay,
అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది దీని మీద టెన్ థౌసండ్. వచ్చి బండి తీసుకువెళ్ళచ్చు, పదివేలు కట్టాలి, పదివేలు డిస్కౌంట్ తీసుకోవాలి, బండి తీసుకొని వెళ్ళాలి, రావాలి, బండి తీసుకువెళ్ళాలి అంతే.
సూపర్ సూపర్ super super, నైస్. షోరూమ్ కండిషన్ కనిపిస్తుంది బండి, super super.
నీట్ ఉంది బండి, single hand condition, single owner vehicle.
So guys చూసుకోండి, మన RAVIPRAKASH LIFESTYLE అనే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళండి. అక్కడ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను కంటిన్యూగా. ఏమన్నా లాంగ్ వీడియోలు పెట్టలేని దగ్గర షార్ట్ వీడియోస్ పెడతా ఉన్నాను. ఏమైనా కొంచెం లేట్ అవుతుందంటే షార్ట్ వీడియోస్లలో ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తా ఉన్నాను, అక్కడ కూడా వెళ్ళండి. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వండి, అక్కడ సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటది. అండ్ చాలా బండ్లు చూసేద్దాం, వచ్చేసేయండి. అండ్ కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రవిప్రకాష్ అన్న వీడియో చూసేచ్చా అని చెప్పండి. ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకే,
అన్న సబ్స్క్రైబర్ యూట్యూబ్ లో వచ్చినారంటే పదివేలు, ఇన్స్టాతోనే వచ్చినారంటే అవును
ఈరోజు ముగ్గురు వచ్చారు, ముగ్గురు వచ్చారు. మాటలలో ఉంది అది ఫైనాన్స్ గురించి, ముగ్గురికి అయిపోతుంది.
అవునా అయిపోతుంది, ఇచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం.
డిస్కౌంట్ ఇచ్చేసినా కదా. Okay nice,
Insta YouTube తోని వస్తే పదివేలు ఉంది, ఇన్స్టాతోని వస్తే ట్వెల్వ్ థౌసండ్ ఇస్తా. అవును, రెండు వేలు ఇంకా ఎక్స్ట్రా ఇస్తా ఇన్స్టాతోని వస్తే.
చలో ఓకే
ఫ్లాట్ డిస్కౌంట్ పన్నెండు వేలు ఇన్స్టాతోని వస్తే, యూట్యూబ్ తోని వస్తే పదివేలు ఫ్లాట్ డిస్కౌంట్.
ఓకే. गाड़ी तो बहुत नया दिख रहा है यार, कौन सा मॉडल की है?
How nineteen model single hand.
రెండు వేల పంతొమ్మిది మోడల్ అంట, సింగిల్ హ్యాండ్.
అవును
అయాన్ హిందీ వీడియో भी बनाएंगे, थोड़े लोग पूछता है, ठीक है.
how next Avenger one sixty ఉంది, ఇది neat condition, one sixty street ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్, కొత్త బండి అన్నట్టు బండి ఉంది.
so ఇక్కడ Avenger, okay ఓకే,
ఓన్లీ ఇరవై వేలు తిరిగింది. ప్రైస్ వచ్చేసింది లక్ష తొమ్మిది వేలు.
లక్ష తొమ్మిది వేలు అంట, కేవలం లక్ష తొమ్మిది వేలకే మీకు బ్రాండ్ ఉంది.
అవును.
ఇది కూడా చాలా కొత్తగా ఉంది బండి, అవెంజర్ సూపర్ ఉంది, వన్ సిక్స్టీ స్ట్రీట్. ఇంకోటి ఏంటంటే హిందీ వీడియోలు తెలుగు అండ్ హిందీ మిక్సింగ్ చేసి మీకు రవి ప్రకాష్ రైడర్ రవిప్రకాష్ అనే ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను నేను, ఓకేనా? సో చూసుకోండి, అక్కడ చూసుకోండి మీరు. అండ్ ఇక్కడ డ్యూక్,
నెక్స్ట్ ఉంది డ్యూక్ టూ ఫిఫ్టీ సీసీ ఉంది, twenty twenty three model ఉంది, లేటెస్ట్ బండి ఉంది ఇది, నీట్ కండిషన్.
okay ఓకే,
ప్రైస్ వచ్చేసింది టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్.
రెండు లక్షల పదిహేను వేలకి చూసుకోండి.
అవును.
అండ్ అయాన్ ఓ ఏక్ మహీనేకి గాడి థానా సోల్డ్ మన సబ్స్క్రైబరే.
సోల్డ్. సోల్డ్. మన సబ్స్క్రైబర్ తీసుకుపోయిండు.
సో మనమే డెలివరీ ఇచ్చాను అనమాట నేనే రాత్రి తొమ్మిది గంటలప్పుడు eight thirty nine o'clock టైంలో. ఆ అబ్బాయికి ఎంత డిస్కౌంట్ ఇచ్చావు
ఆ బైక్కి ట్వంటీ వన్ థౌసండ్ డిస్కౌంట్ ఇచ్చిన.
మన ఛానల్ తరపు నుంచి?
అవును.
అదనమాట. సో చూసుకోండి, రెండు వేల ఇరవై ఐదు మోడల్ బండి మంచి కండిషన్ లో సేల్ అయింది. ఇది కూడా అందుబాటులో ఉంది. ఇంకా డ్యూక్లు ఉన్నాయి, చూపిస్తాం మేము. ఇక్కడ డామినార్ ఉంది, చెప్పండి.
డామినార్ ఫోర్ హండ్రెడ్ సీసీ ఉంది, twenty twenty three model ఉంది, లేటెస్ట్ బండి ఉంది.
okay,
ప్రైస్ వచ్చేసింది one lakh eighty nine thousand.
లక్ష ఎనభై తొమ్మిది వేలకే బండి బాగుంది, చూసుకోండి.
అవును.
And R one five
R one five V four ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, కొత్త బండి టూ ల్యాక్ ఫార్టీ సెవెన్ ఉంది. మన దగ్గర just only one lakh eighty nine thousand కి అవైలబుల్.
okay, లక్ష ఎనభై తొమ్మిది వేలు.
అవును.
ఓకే, జిక్సర్.
నెక్స్ట్ దీని పక్కన జిక్సర్ ఉంది, జిక్సర్ ఎస్ఎఫ్ ఉంది. ఇది twenty twenty four model ఉంది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది.
okay,
ఇది వన్ ఇయర్ కూడా కాలే బండికి, నీట్ కండిషన్ బండి ఉంది.
అవును,
ప్రైస్ వచ్చేసింది one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలు అంట.
అవును
కండిషన్ అయితే షోరూమ్ కండిషన్ ఉంది ఇది, అదనమాట.
అవును. ఇరవై నాలుగు మోడల్, ఒక్క సంవత్సరం కూడా కాలే బండికి.
ఓకే, ఇక్కడ చూస్తే
నెక్స్ట్ ఉంది N S one twenty five C C, blue colour లో ఉంది.
okay
ఇది నీట్ గా ఉంది, యూత్ క్రేజ్ వెహికల్ ఇది. ప్రైస్ వచ్చేసింది నైన్టీ ఎయిట్ థౌసండ్.
తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వేలు అంట.
అవును అవును. అన్న subscriber ఉంటే అన్ని బండ్లకి flat discount seven seven thousand.
Two hundred
YouTube తోని వచ్చినారంటే ఐదు వేలు, ఇన్స్టాతోని వచ్చినారంటే ఏడు వేలు అన్ని బండ్లకి.
ఏడు. నైస్. Okay, two hundred
next ఉంది N S two hundred C C, twenty twenty one model ఉంది, నీట్ కండిషన్ ఉంది ఇది. ప్రైస్ వచ్చేసింది లక్ష పదహారు వేలు.
వన్ lakh sixteen thousand రూపీస్కి వైట్ కలర్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి.
అవును, ఎన్ఎస్. అవును.
ఎన్ఎస్ టూ హండ్రెడ్ చూసుకోండి.
Next ఉంది Apache R T R one sixty C C ఉంది ఇది.
Apache స్మార్ట్ కనెక్ట్.
అవును, స్మార్ట్ కనెక్ట్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది బండి.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది లక్ష తొమ్మిది వేలు,
లక్ష తొమ్మిది వేలు చూసుకోండి. One lakh six thousand.
one lakh nine thousand.
Okay,
Next ఉంది మా దగ్గర Bajaj N S two hundred C C twenty twenty one model ఉంది, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి.
లక్ష పంతొమ్మిది వేలు చూసుకోండి.
అవును, కలర్ వేరియంట్ తోని ఉంది మన దగ్గర, గ్రే కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది.
అవును, రెండు ఉన్నాయి. నైస్ నైస్, బండి బాగుంది, కండిషను చెక్ చేసుకొని చూసుకోండి.
అవును అవును
ఒక అబ్బాయి అయితే మన సబ్స్క్రైబర్ వచ్చి మాట్లాడుకొని వెళ్ళాడు, చూద్దాం.
అవును. నెక్స్ట్ ఉంది మా దగ్గర N S one twenty five C C twenty twenty two model ఉంది, ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌసండ్.
ఓకే ఓకే, ఎనభై తొమ్మిది వేలు అంట చూసుకోండి.
అవును. Next Raider ఉంది.
Raider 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 showroom condition తో రైడర్ అయితే వచ్చేసింది. అందరు అడుగుతా ఉన్నారు కదా, షోరూమ్ కండిషన్ ఉంది, లుక్ సూపర్ నీట్ క్వాలిటీ ఉంది.
అవును, రైడర్ ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, neat condition, digital meter తోనే ఉంది.
okay ఓకే,
ప్రైస్ వచ్చేసింది లక్ష ఐదు వేలు. కొత్త బండి ఉంది, ఇరవై నాలుగు మోడల్, కొత్త బండికి.
లక్ష ఐదు వేలు.
అవును, కొత్త బండికి వెళ్తే ఎలాగంటే ఇక్కడ వచ్చేయండి బైక్ స్మార్ట్ కి.
ఓకే, నైస్, సూపర్. చూసుకోండి, బండి అయితే సూపర్ ఉంది, షోరూమ్ కండిషన్ ఉంది, scratchless condition.
అవును అవును.
Nice. Or
next ఉంది మన N S one sixty C C twenty twenty two model ఉంది, లక్ష తొమ్మిది వేలకి available, One lakh nine thousand కి.
okay one lakh six nine thousand. ఓకే, సారీ గైస్, కొన్నిసార్లు ఏమైనా మిస్ అయితే, ఎందుకంటే నా మైండ్లో ఎన్నో నడుస్తూ ఉంటాయి అనమాట. కొన్నిసార్లు ఏమన్నా అటు ఇటు అయితే ఏమనుకోవద్దు ప్లీజ్, ఓకేనా? అర్థం చేసుకోండి కొంచెం. ఓకే, అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది.
నెక్స్ట్ ఉంది N S one twenty five C C, ఇరవై నాలుగు మోడల్ ఉంది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది ఇది, brand new vehicle.
okay Okay, లక్ష తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్ థౌసండ్కి చూసుకోండి.
price వచ్చేసింది లక్ష తొమ్మిది వేలు. అవును.
ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన Pulsar one twenty five C C Bajaj బండి ఉంది, నీట్ కండిషన్ ఉంది, మైలేజ్ మంచిగా వస్తుంది బండికి.
one twenty five okay okay
One twenty five C C price వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌజండ్కి మీకు పల్సర్.
అవును.
And one fifty double seat.
next ఇంకోటి ఉంది మన Pulsar one fifty C C twenty twenty three model ఉంది, డబల్ సీట్ డబల్ డిస్క్ ఉంది, ఇది నీట్ కండిషన్ ఉంది.
ఓకే
ప్రైస్ వచ్చేసింది లక్ష తొమ్మిది వేలు.
one lakh nine thousand.
అవును
అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి టూ ట్వంటీ ఎఫ్ బండ్లు భలే ఉన్నాయి.
అవును
టూ ట్వంటీ ఎఫ్ కోసం ఆ కామెంట్లు పెడతా ఉన్నారు కదా, వచ్చేసేయండి. టూ ట్వంటీ ఎఫ్ అయితే ఉన్నాయి.
అవును चलेगा ये दूसरे दो नहीं आए, एक नहीं है, ये नहीं.
తీన్ థానా గాడి దో గాడి రెండు బండ్లు ఉన్నాయి. Okay
Twenty twenty four model ఉంది ఇది, నీట్ కండిషన్, లక్ష నలభై తొమ్మిది వేలు.
one lakh forty nine thousand అంటే చూసుకోండి. బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, brand new condition, showroom piece లాగా ఉంది చూసుకోండి.
అవును, ఇరవై నాలుగు model.
అండ్ ఇంకోటి ఉంది ఇక్కడ.
Next Pulsar one twenty five C C twenty twenty three model ఉంది, ఎనభై తొమ్మిది వేలు.
ఓకే ఎనభై తొమ్మిది వేలు అంట, ఎయిటీ నైన్ థౌజండ్.
అవును అవును.
ఓకే ఇక్కడ
నెక్స్ట్ ఉంది మన సిటీ వన్ టెన్ ఎక్స్ ఉంది, twenty twenty three model ఉంది, నీట్ కండిషన్, సింగిల్ హ్యాండ్ బండి ఉంది.
okay ఓకే
ప్రైస్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్.
అవును.
Okay
Next City one twenty five X ఉంది, next City one ten X ఉంది, కలర్ వేరియంట్ తోనే ఉంది, ఇరవై రెండు మోడల్, ప్రైస్ వచ్చేసింది అరవై తొమ్మిది వేలు.
ఓకే సిక్స్టీ నైన్ థౌసండ్ అంట. మైలేజ్ మంచి మైలేజ్ బండ్లు.
మస్తు మైలేజ్ ఉంటుంది బండి.
సో బాడీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
అవును
తక్కువ ధరలో వచ్చేస్తున్నాయి. కండిషన్ మంచి కండిషన్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఒక పదివేలు డౌన్ పేమెంట్ కట్టి తీసుకెళ్ళండి, ఫైనాన్స్ చేసి మళ్ళీ అది.
అవును అవును అవును.
H F Deluxe.
Next H F Deluxe ఉంది, కొత్త బండి ఉంది, ఇరవై నాలుగు మోడల్, నీట్ కండిషన్ ఉంది, ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఓకే ఎయిటీ నైన్ థౌసండ్.
అవును, కొత్త బండి, ఇరవై నాలుగు మోడల్, ఓన్లీ రెండు వేలు చేంజ్ తిరిగింది అంతే.
ఓ సూపర్. అండ్ ఇక్కడ Shine
Shine twenty twenty three model, కొత్త బండి ఉంది, ఇది కూడా నీట్ కండిషన్, డెబ్బై మూడు వేలకి.
సెవెంటీ త్రీ థౌసండ్ అంట చూసుకోండి.
అవును.
ఇక్కడ N one fifty one sixty.
N one sixty ఉంది ఇది, twenty twenty two model ఉంది, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
Okay లక్ష పంతొమ్మిది వేలు చూసుకోండి.
అవును.
ఒక లక్ష పంతొమ్మిది వేలకి ఈ విధమైన condition Condition బాగుంది.
N one sixty CC.
ఎన్ వన్ సిక్స్టీ బాగుంది.
అవును, ఇరవై ఐదు వేలు కట్టండి, బండి తీసుకువెళ్ళచ్చు, ఎన్ వన్ సిక్స్టీ బండి.
ఓకే ట్వంటీ చూసుకోండి, బండి బాగుంది.
అవును.
అండ్ ఇంకా
నెక్స్ట్ ఉంది మన Shine twenty twenty two model ఉంది, రెండు ఉన్నాయి, డిస్క్ ఉంది ఒకటి, డ్రమ్ ఉంది.
రెండు ఉన్నాయి. ఓకే
ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ త్రీ థౌజండ్ ఒకటి, డెబ్బై తొమ్మిది ఒకటి.
ఎయిటీ నైన్ థౌజండ్ అంట. ఎనభై ఓకే సెవెంటీ నైన్ థౌజండ్ ఒకటి, ఎనభై మూడు వేలు ఒకటి.
అవును, కరెక్ట్ అన్నారన్న మీరు.
Okay
నెక్స్ట్ ఉంది మన దగ్గర ప్లాటినా ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
ఓకే సెవెంటీ ఫైవ్ థౌసండ్ అంట చూసుకోండి.
అవును, రెండు ఉన్నాయి కలర్ వేరియంట్ తోని.
ఓకే
దీని పక్కన ఇంకొకటి ఉంది మన దగ్గర హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది, చాలా బాగుంది ఇది బండి, బ్లూ కలర్ లో ఉంది, బ్లూ అండ్ వైట్ లో ఉంది, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
ఓకే సెవెంటీ ఫైవ్ థౌజండ్కి.
అవును.
నైస్.
నెక్స్ట్ ఇంకొకటి ఉంది మన దగ్గర Pulsar two twenty F twenty twenty four model, neat అన్నా.
Two twenty F. Okay okay F అంటే ఏంది అర్థం? ఎఫ్ అంటే ఏంటి?
నాకు తెలియదు అన్న, అది పేరింగా నీ అంత నాకు లేదన్నా.
ఫెయిరింగ్ అబ్బా చిరంజీవి, ఎఫ్ అంటే ఫెయిరింగ్. నీ బుర్రలో ఏమన్నా తిరుగుతున్నాయా ఏంటి? వాడు విశ్వసేన్ గాడు ఏదన్నా పెట్టినట్టు. పాపం అయిపోయింది వాని పని. అనవసరంగా గెలుకోకూడదు ఏ విషయాలు. ఇక్కడ చూడండి బండి చాలా బాగుంది, నైస్. టూ ట్వంటీ ఎఫ్ అంటే ఫెయిరింగ్తో వస్తుంది, చూసుకోండి.
అవును.
ఫైటర్ అని కూడా అనుకోవచ్చు. ఎక్కడ చూస్తే
నెక్స్ట్ అపాచీ బండి ఉంది, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది, ప్రైస్ వచ్చేసింది తొంభై ఒకటి వేలు.
ఓకే తొంభై ఒక్క వెయ్యి అంట, చూసుకోండి.
అవును. నెక్స్ట్ ఇంకొకటి ఉంది, అపాచీ బండి ఉంది, ఇరవై రెండు మోడల్ ఉంది, నైంటీ ఎయిట్ థౌసండ్.
ఓకే తొంభై ఎనిమిది వేలు అంట.
అవును. నెక్స్ట్ స్ప్లెండర్ బండ్లు లైన్ తోని ఉంది, మైలేజ్ బండిలో ఉంది ఇది, mileage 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 అవును, మంచి మైలేజ్ వస్తుంది.
ఓకే మాలిషా my mileage అట్లా చెప్పు, నువ్వు ఏదో మాలిష్ గిలీష్ మనోడు మలేషియా పోతా అని చెప్పి మలేష్ మలేషియా అని కలవరిస్తున్నాడు బాగా.
కాదు,
ఓకే చెప్పు.
మైలేజ్ బండ్లు ఉన్నాయి ఇవి.
ఓకే
ఐదు బండ్లు ఉన్నాయి మన దగ్గర, నీట్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు, ఎనభై మూడు వేలు, డెబ్బై ఐదు వేలు, ఎనభై, ఇది కూడా డెబ్బై ఐదు వేలు, ఇది ఎనభై నాలుగు వేలు.
ఓకే
కలర్ వేరియంట్ తోనే ఉంది, బ్లాక్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, ఇంకా వైట్ కలర్ లో కూడా కంబైన్ కలర్ ఉంది ఒకటి, combine combine mix colour, neat condition ఉంది.
అమ్మాయి కలరా? Okay okay
అన్ని ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఎక్స్ట్రా ఉంది, లేటెస్ట్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర అన్ని స్ప్లెండర్లో వెరైటీస్ తోనే ఉన్నాయి.
నైస్. Okay అన్నిటికి ఫైనాన్స్ అయిపోతుంది.
అన్నిటికీ ఫైనాన్స్ అయిపోతుంది.
అన్నిటికీ డౌన్ పేమెంట్ ఎంత?
పన్నెండు నుంచి పదిహేను వేలు కట్టండి, బండి తీసుకువెళ్ళచ్చు.
డిస్కౌంట్ ఎంత?
డిస్కౌంట్ ఫ్లాట్ డిస్కౌంట్ ఐదు వేలు యూట్యూబ్తోని వస్తే, ఇన్స్టాతోని వస్తే ఏడు వేలు.
ఓకే ఇన్స్టాగ్రామ్ పేరు చెప్పాలనా, రవి అన్న పేరు చెప్పాలనా?
రవి అన్న పేరు చెప్పాలి, ఇన్స్టాతోని వచ్చిన రవి అన్న పేరు ఒకటి స్క్రీన్ షాట్ చూపెట్టాలి, బండి తీసుకువెళ్ళచ్చు, discount ఇచ్చేస్తాం.
thank you. Nice. S P Shine, S P Shine
S P Shine ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌజండ్కి చూసుకోండి.
అవును.
Glamour
Glamour twenty four model ఉంది ఇది, కొత్త బండి, రెండు వేలు తిరిగింది అంతే, ఎక్స్ట్రా ఉంది ఇది, నీట్ కండిషన్, డిజిటల్ మీటర్ తోని ఉంది ఇది, ఎనభై తొమ్మిది వేలు అంతే.
ఓకే ఓకే ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌజండ్ అంట.
అవును, eighty nine thousand.
And ఇంకా రైడర్
రైడర్ ఉంది, అవెంజర్ ఎడిషన్ ఉంది ఇది, twenty twenty three model ఉంది, నైంటీ ఫైవ్ థౌసండ్.
okay ఓకే తొంభై ఐదు వేలు అంట, చూసుకోండి.
అవును
బండి బాగుంది. అండ్ మొన్న మనోడికి అది రాలేదు, లోన్ ప్రాసెసింగ్లో రాలేదు, అందుకని కాలేదు.
అవును, ఓడి ఉండే ఆయన.
ఎవరైనా ఉంటే చూసుకోండి.
అవును.
అతనికి ఓవర్ డ్యూ పెండింగ్ ఉండింది, అందుకని రాలేదు. చూసుకోండి. ఇంకా ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా దాన్ని ట్రై చేయొచ్చు. బండి సూపర్ ఉంది. ఇక్కడ చూస్తే ఇంకోటి
నెక్స్ట్ ఫ్యాషన్ ప్లస్ ఉంది ఇది, నీట్ కండిషన్, ఇరవై నాలుగు మోడల్ ఉంది, ఎనభై తొమ్మిది వేలకి.
ఓకే ఎయిటీ నైన్ థౌజండ్ చూసుకోండి.
అవును.
ఇంకా
నెక్స్ట్ ఇంకొకటి ఉంది, యాక్టివా బండి ఉంది, ఇరవై మూడు మోడల్ ఉంది, పిఎస్ బ్లూ కలర్ ఉంది ఇది, నీట్ కండిషన్, ఎనభై ఐదు వేలకి.
యాక్టివా ఓకే ఎయిటీ ఫైవ్ థౌజండ్ అంట, చూసుకోండి.
అవును.
స్మార్ట్ లుక్ కనిపించాలంటే ఎత్తి కొట్టే కలర్లు కాకుండా ఇలా పిఎస్ బ్లూ తీసుకుంటే చాలా హ్యాండ్సమ్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూస్తే NS okay
N S two hundred C C twenty twenty two model ఉంది, one lakh twenty nine thousand.
లక్ష ఇరవై తొమ్మిది వేలు అంట, చూసుకోండి బండి. N S two hundred ఓకే, ఇంకా
నెక్స్ట్ ఉంది Destiny. Destiny one twenty five C C ఉంది, twenty twenty one model ఉంది, నీట్ కండిషన్ ఉంది, ప్రై నీట్ కండిషన్ ఉంది బండి.
Destiny. Okay,
ప్రైస్ వచ్చేసింది అరవై తొమ్మిది వేలు.
సిక్స్టీ నైన్ థౌసండ్ అంట డెస్టినీ.
అవును,
మీ డెస్టినీ ఎక్కడ ఉందో చూసుకోండి. ఈ డెస్టినీ వేసుకొని పోండి, ఆ డెస్టినీ కలవండి, ఆ డెస్టినీకి ఒక డెస్టినీ ఇవ్వండి.
ఏమున్నదన్న ఫ్లో. నెక్స్ట్ ఉంది మారా హోండా యాక్టివా ఉంది, ఇరవై నాలుగు మోడల్, కొత్త బండి ఉంది, వైట్ కలర్ లో ఉంది ఇది, నీట్ కండిషన్.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది వేలు అంట చూసుకోండి. బండి ఇలా ఉంది, ట్వంటీ ఫోర్ మోడల్ అంట చూసుకోండి.
ఇరవై నాలుగు మోడల్. అవును. నెక్స్ట్ ఇంకొకటి ఉంది మా దగ్గర యాక్టివా ఉంది, ఎనభై ఐదు వేలు, ఇరవై మూడు మోడల్.
ఓకే, twenty three model eighty five thousand చూసుకోండి.
అవును అవును. నెక్స్ట్ పక్కన ఇంకొకటి ఉంది సేమ్ కలర్ లో, ఎనభై మూడు మోడల్ ఉంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్.
అండ్ ఇక్కడ ఇంకోటి సేమ్ కలర్లో ఎనభై ఐదు వేలు ఇది కూడా.
అవును.
అండ్ బర్గ్మ్యాన్.
బర్గ్మ్యాన్ స్ట్రీట్ ఉంది, నీట్ కండిషన్ ఉంది, twenty twenty two model ఉంది, ప్రైస్ వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్.
ఓకే okay, తొంభై ఐదు వేలు.
అవును, డిస్క్ ఉంది.
కలర్ సెలెక్షన్ ఎత్తి కొట్టే కలర్లు కాకుండా ఇలా డీసెంట్ యూజ్ఫుల్ కలర్లు తీసుకుంటే స్మార్ట్ లుక్, హ్యాండ్సమ్ గా కనిపిస్తారు. ఆ బండి మీద ఎక్కిన అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒక రకమైన కలరు, ఎత్తి కొట్టే కలర్లు కాకుండా ఇలాంటి కలర్లు సెలెక్ట్ చేసుకుంటే డీసెంట్ గా బాగుంటది. అండ్ ఇక్కడ చూస్తే జూపిటర్ రెండు ఉన్నాయి.
నెక్స్ట్ టీవీఎస్ జూపిటర్ ఉంది, రెండు ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
ఇది Jupiter one twenty five C C ఉంది, ఇరవై మూడు మోడల్ ఉంది, ఎనభై తొమ్మిది వేలు, eighty nine thousand.
okay, eighty nine thousand. Okay,
Next ఇంకొకటి ఉంది మా దగ్గర జూపిటర్ ఉంది, తొమ్మిది వేలు తిరిగింది అంతే, ఇరవై రెండు మోడల్ ఉంది, ప్రైస్ వచ్చేసింది ఎయిటీ త్రీ థౌసండ్.
ఎనభై మూడు వేలు చూసుకోండి.
అవును.
And Dio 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 జోస్ తక్కువ అయిపోయింది, జోస్ తక్కువైంది, అలసిపోయినాం కదా.
Dio twenty twenty next అన్నా కాదే అన్న, నీట్ ఉంది, twenty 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 model ఉంది, గోల్డెన్ మ్యాక్ మ్యాగ్వెల్ తోనే ఉంది, neat condition.
Okay Okay,
price వచ్చేసింది అరవై నాలుగు వేలు.
sixty four thousand, అరవై నాలుగు వేలు అంట చూసుకోండి.
అవును అవును, పదివేలు కట్టండి బండి తీసుకువెళ్ళొచ్చు.
అయ్యా అని చెప్తున్నాడు. నైస్.
అవును. నెక్స్ట్ ఇంకొకటి ఉంది మన యాక్టివా బ్లూ కలర్ లో ఉంది, చాలా బాగుంది బండి ఇది, నీట్ కండిషన్.
సో ఇంకా అంతా బాగుందా?
అవును, మస్తుంది బండి.
బో ఓకే,
ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు. own అవును, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ తిరిగింది అంతే, రెండు వేల ఎనిమిది వందలు, కొత్త బండి.
eighty nine thousand. ఓకే, నైస్. చూడడానికి మాత్రం చాలా మంచిగా నీట్గా కనిపిస్తుంది. కొత్త బండి, కొత్త కొత్తగా బండిది.
అవును.
టైడెన్ టైడెన్ మ్యూజిక్ దాలజీ.
<laughs> నెక్స్ట్ ఇంకొకటి ఉంది మన Access one twenty five C C top end ఉంది ఇది, twenty twenty four model, neat condition.
ఏ okay okay,
Price వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్.
తొంభై ఎనిమిది వేలు.
అవును
బండి బాగుంది, అదృష్టవంతులు బండి తీసుకున్న వాళ్ళు మాత్రం.
అవును
ప్రైస్ తగ్గుతుంది, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది.
అవును. నెక్స్ట్ ఇంకొకటి ఉంది మన Access one twenty five C C, ఇరవై నాలుగు మోడల్ ఉంది, twenty twenty four model, neat condition.
ఇంకా okay,
Price వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్.
తొంభై ఎనిమిది వేలు. ఓకే, ఇంకో బ్లాక్ ఉండే వెళ్ళిపోయింది కదా అది, మన సబ్స్క్రైబర్స్ వచ్చిండే ఆ రోజు, వాళ్ళే కదా తీసుకెళ్ళింది.
అవును, తొంభై ఎనిమిది వేలు వెళ్ళిపోయింది అది. అవును అవును
నైస్, ఫ్యామిలీ వచ్చిండే, బాగుంది.
అవును.
అండ్ ఇంకా ఇది యాక్చువల్లీ వాళ్ళకి నేను ఇది సజెస్ట్ చేశాను, చాలా బాగుంది అంటే ఆమె సిస్టర్ ఏమన్నారంటే ఆ కలరే నచ్చిందని తీసుకెళ్ళారు.
నెక్స్ట్ హోండా డియో ఉంది.
సో ఇదేంటి?
నెక్స్ట్ ఇరవై ఒకటి మోడల్ ఉంది ఇది, నీట్ కండిషన్, కొత్త బండి లక్ష పదిహేను వేలకి ఉంది, మన దగ్గర అరవై తొమ్మిది వేలకి అవైలబుల్.
ఓకే, సిక్స్టీ నైన్ థౌజండ్, అరవై తొమ్మిది వేలకే మీకు చూసుకోండి.
అవును అవును.
అండ్ బర్గ్మ్యాన్ వైట్ కలర్లో.
డియో బండి. బర్గ్మ్యాన్ ఉంది, ఇరవై నాలుగు మోడల్, కొత్త బండి ఉంది, నీట్ కండిషన్. కొత్త బండికి పోతే ఇక్కడ వచ్చేయండి, నీట్ బండి.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది లక్ష తొమ్మిది వేలు.
వన్ ల్యాక్ నైన్ థౌసండ్ అంట చూసుకోండి.
అవును అవును
ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. వెహికల్ చాలా బాగుంది, ట్రై చేయండి.
అవును
ఫైనాన్స్ కూడా అయిపోతుంది మీకు.
అవును.
అంతేకాదు ఇక్కడ ఇంకో డియో కూడా ఉంది.
ఇంకొకటి డియో ఉంది, ఇది నీట్ కండిషన్, ఇరవై మూడు మోడల్ ఉంది, టాప్ ఎండ్ ఉంది ఇది.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది ఎనభై ఐదు వేలు, డిజిటల్ మీటర్తో నీట్ ఉంది బండి, ఎనభై ఐదు వేలకి.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్కి మీకు డియో వచ్చేస్తుంది చూసుకోండి.
అవును
ట్వంటీ త్రీ మోడల్ అది కూడా.
అవును
టాప్ ఏంటంటే వెనకాల ఆగిపోయిందా?
అన్నా,
టాప్ ఏంటంటే వెనకాల ఆగిపోయింది అని అర్థం.
డిజిటల్ మీటర్తో కూడా ఉంది ఇది. ఇట్లా నార్మల్కి నార్మల్ మీటర్ ఉంటుంది, టాప్ ఎండ్ అంటే డిజిటల్ మీటర్తోనే ఉంటుంది.
టాప్ ఓకే, అట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలా మా వాళ్ళకి అర్థం కాకపోతే. అందరు నీలాగా టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాలాగా చదువురాని వాళ్ళు కూడా ఉంటారు. <laughs> చెప్పు.
నెక్స్ట్ ఉంది మన Jawa forty two, twenty twenty model ఉంది ఇది, నీట్ కండిషన్.
Okay ఓకే,
ప్రైస్ వచ్చేసింది one lakh thirty nine thousand, ముప్పై తొమ్మిది వేలు.
లక్ష ముప్పై ఎనిమిది వేలు, ముప్పై తొమ్మిది, లక్ష ముప్పై తొమ్మిది వేలు అంట
అవును, పదిహేను వేలు ఇరవై వేలు ఎంత కూడా కట్టండి, బండి తీసుకువెళ్ళొచ్చు.
ఈ బండి.
అవును
గాయస్ ఆప్షన్ చూసుకోండి, పదహైదు ఇరవై వేలు కడితే వచ్చేస్తుంది చూసుకోండి.
అవును,
ఇంకోటి కొంతమంది ఆ ఫేక్ గీక్ అని చెప్తున్నారు. ఫేక్ గా తమ్ముళ్ళారా, మీ వయసు ఇరవై రెండు సంవత్సరాలు ఉండాలి మినిమము. తర్వాత మీ సిబిల్ స్కోరు పెండింగ్ ఉండకూడదు, ఏది పెండింగ్ అమౌంట్లు కానీ ఓవర్ డ్యూ కానీ ఉండకూడదు.
ఒకటి ఉండదు.
ఓవర్ డ్యూ ఉంటే సిబిల్ మీకు ఫైనాన్స్ రాదు. ఓవర్ డ్యూ అంటే పాతవి కట్టలేదు, ఎగ్గొట్టినారని అర్థం. పాతవే ఎగ్గొడితే మళ్ళీ ఎట్టిస్తాం రా భయ్ మీకు ఫైనాన్స్ అని చెప్పేసి ఫైనాన్స్ వాళ్ళు దబాంగ్ దబాంగ్ అంటారు అనమాట. అప్పుడు మనకు ఫైనాన్స్ రాదు. దాన్ని తీసుకపోయి షాపు గంట పెట్టేసి ఫేక్ గీక్ అని అని చెప్పేసి ఎక్కడో మండి ఇక్కడొచ్చి కామెంట్ పెడితే అది ఇంకెక్కడో పోతుంది. మిస్ఫైర్ కాకుండా చూసుకోండి, సరేనా? అది మీ మంచిగా వచ్చింది. ఎందుకంటే మీకేదో మీకు మండింది అని చెప్పేసి కింద మండిందని కామెంట్లో మంట పెడతా అంటారు. ఆ కామెంట్ మంట ఇంకొకరికి అంటుకోకుండా నేను చెప్తా ఉన్నా, ఎవరు అట్లా ఏం అనుకోవద్దు. సో కొంతమంది ఏదో బాధపడి అఫ్ కోర్స్ వాళ్ళ బాధను చెప్పుకోవచ్చు, తప్పే ఉంది స్వేచ్ఛగా. అందుకనే అందరి కామెంట్లు స్వేచ్ఛగా చూపిస్తా ఉన్నా అందరికి. ఇంకోటి ఏంటంటే మీరేం ప్రాబ్లం కావద్దు, రండి చెక్ చేసుకోండి, మీకు అయితే అవుతుంది, రాకపోతే రాలేదు, మళ్ళీ ఇంకో ఆప్షన్ ఏదైనా చూసుకోవచ్చు. సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా అవుతుంది, కానీ మీరు ఈ చెక్ బౌన్స్లు అన్న అనేవి ఉండకూడదు, పెండింగ్ డిలే అయితే ఉండకూడదు, అదనమాట.
అవును
ఓకేనా? సో అది చూసుకోండి. మీరు పెట్టే కామెంట్ ఇంకొకరికి ఇబ్బంది కాకూడదు, పర్లేదు, ఓకేనా? అదనమాట, అది చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఇంకా బండ్లు ఉన్నాయి, చెప్పు.
అవును, ఎక్స్పల్స్ ఉంది, టూ హండ్రెడ్ ఉంది ఇది, నీట్ కండిషన్, ఇరవై ఒకటి ఒకటి మోడల్ ఉంది, లక్ష తొమ్మిది వేలకి.
ఓకే, one lakh nine thousand Xpulse two hundred, నైస్.
అవును, ఎక్స్పల్స్. అవును.
ఇంకా
Next R C two hundred C C ఉంది, twenty twenty one model ఉంది, నీట్ కండిషన్ ఉంది బండి, లక్ష అరవై ఐదు వేలు.
okay, one lakh sixty five thousand.
అవును.
ఇంకా Duke,
Duke two hundred C C twenty twenty two model ఉంది, లక్ష డెబ్బై ఐదు వేలకి available.
okay, one lakh seventy five thousand.
అవును.
ఇంకా Duke,
Duke two fifty C C ఉంది, ఇరవై రెండు మోడల్ ఉంది, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చేసింది one lakh ninety five thousand.
ఓకే ఓకే, లక్ష తొంభై ఐదు వేలు.
అవును.
ఇంకోటి ఉంది,
నెక్స్ట్ ఇంకొకటి ఉంది మన Duke one twenty five C C twenty twenty two model ఉంది, ప్రైస్ వచ్చేసింది one lakh thirty nine thousand.
okay, లక్ష ముప్పై తొమ్మిది వేలు అంట.
అవును.
ఇక చూడు కోతి పిల్లలాగా ఎట్లకే కూర్చున్నాడు బండి మీద.
ఏమయ్యా మా సబ్స్క్రైబర్స్ బండ్లు అట్లా ఎక్కకు నువ్వు, మా వాళ్ళు ఫీల్ అవుతారు. అరే నా బండి మీద ఎక్కినాడేంది, అట్లా కూర్చుంటున్నాడేంది ఫీల్ అవుతుంటారు మా వాళ్ళు చూస్తే. వాళ్ళ బండ్లు ఎక్కాకు నువ్వు, నీ బండి నువ్వు ఎక్కు. అది బాగున్నాయి కదా బండ్లు. అది గాయస్. సో అది గాయస్ ఈ విధంగా అయితే ఉంది వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్స్ వస్తాయి. కొంచెం వ్యూస్ అవి పెంచండి. ఎందుకు ఈ మధ్య వ్యూస్ కొంచెం తగ్గిపోతున్నాయి, ఒక వెయ్యి రెండు వేలు తక్కువ వస్తున్నాయి, వెయ్యి రెండు వేలు తగ్గినాయి జనరల్గా వచ్చేదానికంటే ఒక వెయ్యి రెండు వేలు తగ్గుతున్నాయి వ్యూస్. కొంచెం పెంచండి వ్యూస్, ఎందుకంటే మనం జెన్యున్ కంటెంట్ ఇస్తాము, ఓకేనా? నిజాయితీగా చెప్తాము, నిజాయితీగా చూపిస్తాము, ఏది ఉంటే అదే మాట్లాడతాము. ఇంత వివరంగా ఇంత టైం స్పెండ్ చేసి ఇంత మీకోసము ఎవరు హెచ్చి ఇంత స్పెండ్ చేయలేరు. నేను మీకోసం చేస్తా ఉన్నా, ఎందుకంటే యాజ్ ఏ బ్రదర్గా అది నా బాధ్యతని చేస్తా ఉన్నా. సపోర్ట్ చేస్తారో చేయరో అది మీ ఇష్టం, ఎవరిని బలవంత పెట్టకూడదు, మీ ఇష్టం మీది. సో ఇదనమాట నా ఉద్దేశం, ఓకేనా? సో ఇది RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా ఒకవేళ వీలైతే మీకు సపోర్ట్ చేయాలి, నిజాయితీగా మన కోసం చేస్తా ఉన్నాడన్న అనుకుంటే అక్కడ కూడా వెళ్ళి సపోర్ట్ చేయండి. కొంతమందికి సర్ప్రైజ్ గిఫ్ట్లు అయితే ఇస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి దాన్ని ఏమంటారు దాన్ని ఏమంటారు అయ్యాన్ దాన్ని సరే దాని గురించి వదిలేసేయలే.
అదే
సో అదనమాట గాయస్.
రెండు వేలు డిస్కౌంట్ వస్తుంది ఇన్స్టాలో సబ్స్క్రైబర్ ఫాలో చేస్తే.
అది కాదులే, ఓకే, అది కూడా ప్లస్ పాయింటే.
ప్లస్ పాయింట్ వాళ్ళకి
ఇంకోటి ఏంటంటే మనము ఒక రెండు బైక్లు ఒక పది హెల్మెట్లు అయితే గిఫ్ట్ ఇస్తా ఉన్నాం డెబ్బై వేల సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత, ఓకేనా? మిలియన్లలో ఫాలోవర్స్ వచ్చిన తర్వాత ఒక పదివేలు ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. సో నేనైతే వేలల్లో సబ్స్క్రైబర్స్ ఉన్న లక్ష కూడా కాకముందుకే నేను మీకు ఇంతగా సహాయం చేయడానికి అయితే ముందుకు వస్తున్నాను. అందుకోసమని మీరు నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేస్తే అందరం కలిసి స్ట్రాంగ్ గా ముందుకెళ్దాం, ఓకేనా? సో అదనమాట గాయస్. సో ఇది వాళ్ళ వీడియో, మరొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe again, bye bye, thank you. అలసిపోయినాం అబ్బా చాలాసేపటి నుంచి, బాగా అలసిపోయినాం. సాయంత్రం వచ్చినా కూర్చోబెట్టినాడు కూర్చోబెట్టినాడు కూర్చోబెట్టినాడు. ఇప్పుడు వీడియో చేస్తాను. ఇలాంటప్పుడు ఎర్ర కాకపోతే
బర్దాష్.
బాయ్ బాయ్.
గుప్పు మంది గుండెలోనా.